హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome back to anuthoprayanam. ఈరోజు మనం Eggplant Fry అలాగే మజ్జిగ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మన తెలుగు ఓల్డ్ మూవీలో ఆహా ఏమి రుచి అనరా మై మరచి అనే సాంగ్ ఎందుకు రాశారు అని తెలియాలంటే వంకాయ కూర తినాల్సిందే. మరి గుత్తి వంకాయకి ఏమాత్రం తీసిపోని ఈ ఎగ్ ప్లాంట్ ఫ్రైని ఈరోజు చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయడం ఎందుకు, రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం వంకాయని వాష్ చేసుకుందాం. కట్ చేయకముందే వాష్ చేసుకోండి. ఎందుకు అంటే మనం కట్ చేశాక వాష్ చేసినట్లయితే వాటర్ అనేది వంకాయ అబ్జర్వ్ చేసుకుంటుంది, మనం ఫ్రై చేసినప్పుడు విడిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సైడ్ పార్ట్స్ కట్ చేసేసుకోండి. మీ అందరూ అనుకుంటారు ఏం సిస్టర్ వంకాయని వేస్ట్ చేసేసావు అని. ఇలా సైడ్ పార్ట్స్తో మనం ఇంకో మంచి రెసిపీని కూడా మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియోలోనే సైడ్స్ కట్ చేసిన వంకాయ ముక్కలతో మనం ఇంకో రెసిపీని కూడా చూసేద్దాం. నెక్స్ట్ ఇప్పుడు మన వంకాయకి కట్స్ పెట్టుకుందాం. వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా కట్స్ పెట్టుకోండి. దానివల్ల మనం మసాలా కోట్ చేసినప్పుడు లోపల వంకాయ కూడా పడుతుంది. అలాగే ఈ కట్స్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం వంకాయని ఫ్రై చేసినప్పుడు లోపల వరకు వేడి అనేది తగిలి చక్కగా మగ్గుతుంది, అలాగే మంచిగా ఫ్రై అవుతుంది. నెక్స్ట్ మనం ఎగ్ ప్లాంట్కి పైన కోట్ చేసుకునే మసాలా కూడా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం నేను ఇక్కడ ఐదు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. అలాగే వన్ ఇంచ్ అల్లం ముక్క కూడా తీసుకుని సన్నగా చాప్ చేసుకోండి. మీకు వీలైనంత సన్నగా చాప్ చేసుకోండి. నెక్స్ట్ మనం చాప్ చేసుకున్న వెల్లుల్లిపాయ అలాగే అల్లం కూడా వేరే బౌల్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు ఆనియన్ కట్ చేసుకుందాం. ఆనియన్ కూడా అంతే స్మాల్ పీసెస్గా కట్ చేసుకోండి. చాప్ చేసుకున్న ఆనియన్స్ కూడా మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ టైం మనకు కావాల్సిన మసాలా అన్నీ కూడా వన్ బై వన్ యాడ్ చేసుకుందాం. మిక్సింగ్ బౌల్లోకి స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకుందాం. దానికోసం పసుపు, ఉప్పు, కారం, చిల్లీ ఫ్లేక్స్ అలాగే ఆయిల్ కూడా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ స్పైసీ కొంచెం ఎక్కువ ఉండాలని చెప్పి కారం ఎక్కువ యాడ్ చేసుకున్నాను. మీరు తక్కువ స్పైసీ తింటాను అనుకుంటే నేను టూ స్పూన్స్ కారం యాడ్ చేశాను, మీరు వన్ స్పూన్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మన మసాలాని వంకాయకి కోట్ చేసుకుందాం. మనం కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ లోపల కూడా మసాలా అంతా వెళ్ళేలాగా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకోండి టూ సైడ్స్ కూడా. నెక్స్ట్ ప్యాన్ తీసుకొని ఆయిల్ హీట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అవ్వగానే వంకాయని కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం. స్టవ్ ఎప్పుడు కూడా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. దానివల్ల మొత్తం లోపల వరకు కూడా వంకాయ చక్కగా మగ్గుతుంది. నెక్స్ట్ వంకాయని టూ సైడ్స్ ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. దానివల్ల టూ సైడ్స్ కూడా మంచిగా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఫస్ట్ టైం వంకాయని టూ సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ లిడ్ క్లోజ్ చేసుకుని మగ్గనిచ్చుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఈ ఎగ్ ప్లాంట్ రెసిపీ చాలా సింపుల్ అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. అంతేనండి, మన ఎగ్ ప్లాంట్ ఫ్రై రెడీ అయిపోయింది. వెజ్లో ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో వీడియోస్ వాచ్ చేసి మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉండే Eggplant Fry తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. మనం ఇప్పుడు వంకాయతో ఇంకో రెసిపీని కూడా చూసేద్దాం. అదే vankaya majjiga pulusu అనమాట. మనం ఇందాకట వంకాయని కట్ చేసుకున్నప్పుడు సైడ్ పార్ట్స్ ఉన్నాయి కదా, ఆ సైడ్ పార్ట్స్ని వేస్ట్ చేయకుండా ఈ వంకాయ ముక్కలతో మనం మజ్జిగ పులుసు చేసేసుకుందాం. దానికోసం ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకుని వంకాయ యాడ్ చేసుకోండి. దానిలోకి సాల్ట్, పసుపు కూడా యాడ్ చేసుకుని వంకాయని మంచిగా ఫ్రై చేసుకుంటూ మగ్గించుకుందాం. వంకాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయి అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ కారం కూడా వన్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. కారం యాడ్ చేసాక కూడా కారం స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ కూడా యాడ్ చేసి టూ మినిట్స్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ బౌల్లోకి టూ స్పూన్స్ పెరుగు తీసుకుని దానిలో కొంచెం సాల్ట్ అలాగే వాటర్ యాడ్ చేసుకుంటూ మజ్జిగ పులుసు రెడీ చేసుకుందాం. సాల్ట్ వాటర్ మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మన వంకాయని కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుని సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోతే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. వంకాయ మజ్జిగ పులుసు చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంది. మరి ఈ రెసిపీని కూడా మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe to my channel anuthoprayanam. ఇంకో మంచి రెసిపీతో మీ అందరినీ కలుస్తాను. Thank you so much for watching.
Please subscribe and press the bell icon for more updates. See you soon!